ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఈ చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే మనకి చాలా మందికి తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి మెయిన్ ఇక్కడ మేము చేసే ర్యాలీ అనొచ్చు కానీ ఇది ర్యాలీ కూడా కాదు కండోలెన్స్ యాక్ట్ అనొచ్చు ఎందుకంటే ఇక్కడ చాలామంది ప్రాణాలు కోల్పోయారు ట్రావెలర్స్ ట్రావెలర్స్ అంటే ఏంటంటే జస్ట్ ఏదో ప్లేస్ చూసి వచ్చేసేటట్టు కాదు మా మెమరీస్ అవి సో వాటి కోసం మేము చాలా కష్టపడతాము అలాంటి మెమరీస్ని పోగు చేసుకోవడానికి కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళు ఏమైందో మనందరికీ తెలుసు సో దానికోసమే ఈ కండోలెన్స్ యాక్ట్ ఒకరు చేసిన తప్పుకి పది మందిని శిక్షిస్తున్నారు ఈ కాలంలో అలాగే ఇప్పుడు కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్కి అక్కడ ఉండే టూరిజం తగ్గింది దాంతోపాటు మిగతా ఎవరైతే చే తప్పు చేయని వాళ్ళు ఉన్నారో కూడా వాళ్ళని కూడా నెగిటివ్గా చూపిస్తున్నారు సో అదేంటంటే మన క్లాస్ రూంలో ఒక పిల్లడు తప్పు చేస్తే టీచరు అతను శిక్షిస్తారు కానీ అక్కడున్న క్లాస్ మొత్తాన్ని శిక్షించదు కదా సో అది మైండ్లో పెట్టుకొని మనం కూడా అలాగే బిహేవ్ చేస్తే బాగుంటుంది పది మందికి ఇన్స్పిరేషనల్గా ఉంటే మనకి వాళ్ళల్లో కూడా చేంజ్ వస్తుంది మనం ఏంటంటే పక్కన వాళ్ళని దూషిస్తుంటే వాళ్ళు ఇంకోరిని ఇంకోరిని అలా స్ప్రెడ్ అవుతుంది అదే కానీ మనం ఒకరిని తప్పు చేసినప్పుడు వాళ్ళకి మందలిచ్చి వాళ్ళకి ఎలా ఉండాలో చెప్తే సో అదే మంచితనాన్ని స్ప్రెడ్ చేస్తుంది సో మా ఈ యాక్ట్ వచ్చేసి ఏంటంటే మా యొక్క కండోలెన్స్ తెలపడానికి అండ్ ఆల్సో మా కమ్యూనిటీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రిలీజియన్స్ పీపుల్ ఉన్నారు ఇక్కడ బట్ మాలో ఇలాంటి ఏమీ విభేదాలు లేవు సో అదే అందరూ ఫాలో అవ్వాలని మేము కోరుకుంటున్నాము అది థ్యాంక్ యూ సో మచ్ అవునండి మాది బైకర్స్ క్లబ్ మేమైతే ఈరోజు కండక్ట్ చేసిన ర్యాలీలో వనంతోప్ సెంటర్ దగ్గర నుంచి మేము వీఆర్సీ వరకు ర్యాలీ చేసుకొచ్చాము సో మాలో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే బైకర్స్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అంటే మా బైకర్స్ కమ్యూనిటీ ఏంటంటే ట్రావెల్ చేస్తాం ఇండియా మొత్తము ఇండియా మొత్తం ట్రావెల్ చేసి వివిధ ప్లేసెస్ అన్నిటిని మేము పబ్లిష్ చేస్తూ ఉంటాము సో అది మా హాబీ అనుకోవచ్చు మా ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేయడానికి చేస్తుంటాం అనమాట ఇవన్నీ సో నెల్లూరు బైకర్స్ క్లబ్ సపోర్ట్స్ గవర్నమెంట్ అండ్ ఆల్సో వి ఆర్ థ్యాంక్ఫుల్ టు ద సిటీ డిఎస్పీ గారు సింధుప్రియ మేడం అండ్ ఆల్సో ద ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఆల్సో ఫర్ సపోర్టింగ్ అస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ చనిపోయిన వాళ్ళకి మా కండోలెన్స్ వాళ్ళకి వల్ల మేము అందరం ఫస్ట్ అసలు ఎవరో తెలియదు కాకపోతే ఈ క్లబ్ వల్ల చాలా మంది అందరం చాలా క్లోజ్ అయ్యాం ఇందులో మా ఒకరు అనే ఉండదు అందరూ చాలా రిలీజియస్ ఉంటారు మాకు అదేం పెద్ద బ్యారియర్ కాదు మేమందరం ఫ్రెండ్స్గా ఉంటాం అందరూ కలిసి ఉంటాం ఇలాంటప్పుడు చాలా ఐకమత్యంగా ఉంటాం కాబట్టి ఐకమత్యంగానే ఇప్పుడు జరిగిన దాన్ని మేము అసలు తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు చాలా బాధాకరణ విషయం ఇది కాశ్మీర్ అనే కాదు రేపు అన్ని రోజులు మన బెంగాల్లో కూడా జరగచ్చు ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్ అన్ని చాలా బాగాలేవు కాబట్టి మేము గవర్నమెంట్కి ఫుల్ సపోర్ట్ చెప్తున్నాం మాకు ఫుల్ న్యాయం జరగాలి ఇలాంటి సిచ్యువేషన్లో థ్యాంక్ యూ నెల్లూరు బైకర్స్ క్లబ్ అని వివిధ ప్రాంతాల నుంచి నెల్లూరు టౌన్లో అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నలుమూలల ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరం కలిసి స్నేహితులు అంటే ఒకరికి ఒకరికి పరిచయాలు కూడా లేవు కానీ ఒక యూనిటీగా ఏ కులం తెలియదు ఏ మతం తెలియదు కులాలకి మతాలకి అతీతంగా ఫ్రెండ్స్ అంతా ఒక చోట కలిసి ఈ సంఘీభావం తెలుపుతున్నాం దాన్ని బైకర్స్ క్లబ్ అని ఒక యూనిట్గా పెట్టుకున్నాము దాంట్లో భాగంగా ఈరోజు మనకి ఏదైతే కాశ్మీర్లో జరిగిన దాడికి హిందువుల మీద జరిగినటువంటి దాడికి అది కులతత్వం మతతత్వంగా వెళ్ళిపోయింది దాన్ని ఖండించాలి మాలో కూడా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు మతాలకు అతీతంగా సమాజంలో మనవంతుగా మనం ముందుండాలి అనే లక్ష్యంతో ఈరోజు వనమత సెంటర్ దగ్గర నుంచి విఆర్సీ దాకా బైకర్స్ ఒక నూట యాభై రెండు వందల మంది బైకర్స్ దాకా అందరూ వచ్చి సంఘీభావం తెలిపాం మొన్న జరిగిన కాశ్మీర్ సంఘటనకి అయితే మే మా ముందు ఉన్న మీరు కెమెరామెన్లు అందరు ఉన్నారు మీరందరూ కూడా ఏదైతే పబ్లిక్కి అవేర్నెస్ చేసేదానికి యూట్యూబ్ సోషల్ మీడియా ఇది చేస్తున్నారో ఆ సోషల్ మీడియాలోనే మేము కూడా పాల్గొంటూ ఉంటాం ఎందుకంటే జనాలకి అవేర్నెస్ చేయడానికి అలా చేస్తూ మేము సో సోషల్ సర్వీస్ చేస్తూ ఎక్కడికైతే కాశ్మీర్ వెళ్ళిన వాళ్ళని ఉన్నారో వాళ్ళ మీద దాడి జరిగినందువల్ల అది అక్కడ జరగచ్చు రేపు మన దగ్గరే జరగచ్చు మీరే ఆలోచించండి మీ మనసుతో మనం లేకపోతే అక్కడ కాశ్మీర్లో ఏమైనా ఉందా ఉందా లేదు కానీ లేకపోయినా కూడా మనం అందరం వెళ్ళి అక్కడ కాశ్మీర్ అందాలని చూస్తూ వాళ్ళకి జీవనాధారం ఇస్తున్నాం కులాల మతాలని వేరియేషన్ చేయకుండా సమాజంలో మనది మన వాళ్ళు హిందూ అక్కడ ఒక ముస్లిము గుర్రాలు నడిపే ముస్లిము మేము వెళ్ళాము అక్కడికి స్వయంగా వెళ్ళాం అక్కడికి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ముస్లింలు హిందువులు లేదు కానీ ఈరోజు మతతత్వాన్ని పెంచి పోషిస్తున్నారు ఈ మతతత్వాల్ని అణాలి మాలో కూడా మతాలు వేరు వేరు మతాలు ఉన్నాయి కానీ మేమంతా ఒకటి అని చెప్పేదానికి బైకర్స్ స్లబ్తో మేము ముందుకు వచ్చాం మాకు ఈ సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు బలో భరత్ మతాకే